అసలు అప్పుడు ఆ ప్రాణించే పదకొండు వందల కోట్లు ఎక్కడ ఉన్నాయో ఎవరు తిన్నారో కూడా ఇప్పుడు దాకా లెక్క కూడా లేదు.
అబ్బా
అసలు దాని మీద విచారణ చేయాలి.
అమ్మో నువ్వు చెప్పు మరి. నువ్వు ఇంకోటి ఏంటంటే అయిపోయిందా పేపర్ మడత పెడుతున్నావు?
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఏమైంది, ఒకవేళ దాని మీద విచారణ చేయాలంటే మహారాష్ట్ర వాళ్ళు చెప్పింది నిజమా అబద్ధమా అంటే అప్పుడున్న ముఖ్యమంత్రి కాంగ్రెస్ ముఖ్యమంత్రి, అప్పుడున్న హోమ్ మినిస్టర్, ఇరిగేషన్ మినిస్టర్ కూడా విచారించాల్సి వచ్చింది.
అబ్బా
సేమ్ టైం బీజేపీ వాళ్ళు, బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు రాష్ట్రాల మధ్య అవగాహన కుదిరింది. వన్ ఫార్టీ ఎయిట్ పోతే మేము ఒప్పుకోము ఎట్టి పరిస్థితులు అని చెప్పి ఫడ్నవీస్, ఇప్పుడు కూడా ఆయన ఉన్నాడు ముఖ్యమంత్రి, ఫడ్నవీస్ చేసిరు. ఆ ఫడ్నవీస్ కూడా ఒక నోటీస్ ఇచ్చేసి ఆయన కూడా విచారణ.
నువ్వు నువ్వు నాకు జోలు చెప్పకు. ఈటెల రాజేందరు, కేసీఆర్, హరీష్ రావు ముగ్గురు తోడు దొంగలే అని అనొద్దు ఇంత పెద్ద మాట, కానీ ప్రజలకు సంబంధించిన విషయం కావని అంటున్నా. ప్రజల సొమ్ము తినతో ఎవరినైనా మేమంటాము. ఒకవేళ తుమ్మిడి హెట్టు మీద ప్రాజెక్టు పడితే ఇలా పైసలు ఎట్లా మిగులుతావా? నీకన్నా బుద్ధి ఉండాలిగా మాట్లాడుకోనికే. తుమ్మిడి హెట్టు మీద ప్రాజెక్టు కడితే రాజశేఖర రెడ్డి డిజైన్ చేసింది ముప్పై ఎనిమిది వేల కోట్లు. ముప్పై ఎనిమిది వేల కోట్లు నువ్వు ఎంత తింటావో తిను. ప్రాజెక్టు తుమ్మిడి హెట్టు మీద పడితే ప్రాజెక్టు కడితే పైసలు ఎట్లా మిగులుతాయి? ఎట్లా మిగులుతాయి అంటున్నా. పైసలు మిగిలాలంటే ఎత్తిపోస్తున్నాం అని చెప్పాలి. ఎత్తిపోస్తున్నాం అంటే మోటార్ ఖర్చు ఈడ ఈడ పోస్తాం, ఆడ పోయి డబ్బా గుంత తవ్వుతాయి. ఏమో ఎంత ఖర్చు అవుతుందా గుంత తవ్వనికి? మంది భూములే, మందివే కత్తులు, మందివే పిత్తులు, మంది భూములు మొత్తం కొండవాళ్ళ జేసీబీలు పెట్టి తవ్వుతుంటుందా, మన్ను ఎత్తుకపోయి ఈడ గుంతుంటే ఆడ పోయాలి, ఆ గుంతలకు నీళ్ళు ఇడవాలి. పెద్ద మడుగు ఆడికి దూరంకి వెళ్ళి ఫోటో తీసాగో ఒక ఆమె పోతుంది ఇంత పోయి అన్నా డాడీ ఏమన్నా ఆయన పేరు ఏం పేరు, బాపు కేసీఆర్ బాపు చూడండి నేను నీళ్ళు గుంత తవ్వి మడుగు. వాన వస్తే కూడా మా పెద్ద గుంతలు కూడా నీళ్ళు ఉంటాయి. అట్లా కాదు నేను చెప్పేది. ఒక గుంత తీసి జేసీ మేము పోయినాం ఆడికి, ఎందుకంటే ప్రాజెక్టు చూసినాం మేము, పిల్లలను నేను టూర్ తీసుకుపోయినా. ఒక గుంత తీసినప్పుడు జేసీలు పెట్టి నిల్చ చూసి లారీలు పెట్టిరు, ఆ మన్ను కొండపోయి ఓ తాన పోసిర్రు, అందులోకి నీళ్ళు ఇడిసిర్రు. గుంత వాయమ్మ వాయప్ప నీళ్ళు చూర్రా నీళ్ళు చూర్రా అంటారు, మొత్తం లోపడేసుకొని మింగిరు. నీకు కట్టాల్సినటువంటి కట్టాల్సినటువంటి ప్లేసులో నాణ్యమైన పిల్లలు కట్టలేదా? మీ బతుకులు జేడా, మీ బతుకులు జేడా, సిగ్గంగా అనిపిస్తలేదు, తలకాయన కింద పెట్టుకోలేరు. ఏడు పిల్లలు కొండమైన అంటే మీకు సిగ్గు శరం అనిపిస్తలేదు ఎందుక? ఒక ఒక ఒకటి ఒక ఒక పిల్లలు ఒకటేనా? పిల్లలు ఒకటేనా? ఈ గోడ కూలిపోయింది ఎందుకంటున్నంటే kaleshwaram దగ్గరనే ఎక్కడైతే గోదావరి నుంచి ఏం చేస్తారంటే, గోదావరి నది ఇట్లా ఈస్ట్ అండ్ వెస్ట్ పోతుంటది కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఏం చేశారంటే పెద్ద కాలువ తవ్వారు. కాలువ తవ్వి ముందర పెద్ద పెద్ద గుంత తీసి సొరంగం తీసి ఆయన నీళ్లు జమ చేసిరు kaleshwaram నికి. అంటే ఇప్పుడు ఇప్పుడు గోదావరి నదికి అడ్డంగా కట్టలే, ఓ పక్కకు పక్కకు పెద్ద ప్రాజెక్ట్ గుంత తవ్వి పెద్ద గుంత తీసిరు. గుంత తీసి ఆ గుంతకు గుంత తీసి ఏం చేసిరంటే దానికి అడ్డం రెండు రెండు గుంతలు తీసిరు, ఒకటి ఈడ ఒకటి ఆడ. దీనికి అడ్డం గోడలు కట్టిరు, దానికి అడ్డం గోడలు కట్టి పెద్ద సిమెంట్ గోడలు కట్టిరు. గోడలు కట్టి ఏం చేసిరంటే పంప్ హౌస్ పెట్టిరు. అందులో పంప్ హౌస్ పెట్టి దాన్ని సిమెంట్తో సీకులు పెట్టి కట్టి గోడ కట్టింది. గోడ కట్టి అందులో మోటార్లు, బాహుబలి మోటార్లు కూర్చుని పెట్టి ఆ పంప్ హౌస్లో ఉన్న మోటార్లు ఏం చేస్తారంటే గుంత తవ్విన మోటార్లకు నీళ్లు ఉంటాయి. ఈ ఇది పంప్ హౌస్ ఇంత ఎత్తు ఉంటుంది, గుంతలో నీళ్లు ఉంటాయి. kaleshwaram ఇట్లా పొడుగు ఉంటుంది. ఈ నీళ్ళు ఏం చేస్తే మోటార్ల ఫుట్బాల్ మొత్తం ఇళ్ళకి ఇస్తారు. ఈ పంప్ హౌస్ల మోటార్లు ఎత్తిపోయి ఏం చేస్తాయంటే ఒక వంద మీటర్ల అవతల పోస్తాయి, వంద మీటర్లు అవతల పోస్తాయి పంప్ హౌస్ కాడ. అయితే ఆ పంప్ హౌస్లు ఏదైతే పెట్టిర్రో దానికి అడ్డంగా గోడ కడతారు కానీ గుంత తీసి నీళ్ళు, ఆ నీళ్లు ఉన్నాయి, ఉన్న నీళ్లు జర ఎక్కువ అయితే ఏమైందో గోడలు అప్పుడు ఊడిపోయింది. అంటే ఒక ఐదు వందల వేల సంవత్సరాలు ఉండాల్సినటువంటి ఒక గోడ కూలిపోయిందంటే మీరు ఉరిపెట్టుకొని మీరు కనీసం జ్వరము మీకు సిగ్గని అనిపిస్తలేదా అన్న? మీకు సిగ్గెందుకు అనిపిస్తలేదు? ముక్కు చెంపలు వేసుకోవాలి, వేరే వాళ్ళు అయితే దేశం విడిచిపెట్టిపోదురు. ఈ టెక్నాలజీ యుగం లోపల మనం ప్రాజెక్టు కడితే గోడ కూలిపోతుందా? పంప్ హౌస్ పంప్ హౌస్లో గోడ కూలిపోతుంది. అలా అది ఆ పంప్ హౌస్ కూలిపోయింది పోయింది. మళ్ళీ అది కాగానే మళ్ళీ ఒక పిల్లర్, ఒకటి చూస్తే ఒక పిల్లర్ కాదు ఏడు పిల్లర్లు కూలిపోయినాయి. సిగ్గు అనిపి నేను ఏమంటున్నా అంటే ఎందుకు ఇవన్నీ జరిగినాయంటే నాసిరకము. నాసిరకం ఎందుకు జరిగింది? నాసిరకం ఎందుకు జరిగిందంటే కాంట్రాక్టర్తో లాలూచిపడ్డ జరిగింది. లక్ష కోట్లు పేరు చెప్పిర్రు, ఇరవై ముప్పై జైలు వేసుకున్నారు, మిగతా ఆయనకి ఇచ్చిర్రు. కోట్లార మీరు తీసుకుంటారు, మీ పైసలు నేను తింటే ఆడేం చేసిండు, ఇంత ఉసుకే ఇంత కంకర ఎక్కువ వేసిండు, సిమెంట్ తక్కువ వేసిండు, గుప్పిండు, అది పరిగణించుకున్నది. నాణ్యత కరెక్ట్ ఉంటే, సీకులు కరెక్ట్ ఉంటే, బందోబస్తు కరెక్ట్ ఉంటే, ఇంజనీర్ ఆడ పక్కన ఉండి ఎంత మోతాదులు వేస్తే ఎందుకు పచ్చలు పోతుంది? ఇచ్చుకపోయిందంటే మన సిగ్గు అనిపిస్తలేదు. మరి సిగ్గు దాపిన వాళ్ళకి ఎంత చెప్పినా ఒకటే, ఇది పరిస్థితి. నేను ఏమంటున్నానంటే నిన్ను అనాలని నాకు లేదు, ప్రజల విషయంలో నువ్వు మాట్లాడి తప్పుదో పట్టించినావు కాబట్టి నేను ముందర మాట్లాడతాను. నువ్వు నువ్వైనా జర్నలిస్టువే, నేనైనా ఒక కార్యకర్తనో లేదంటే ఒక వ్యక్తినే, నేను సిటిజన్ ఆఫ్ తెలంగాణ అనుకో, ఎవరైనా ఒక మనిషి నేను అడుగుతా ఉన్నా, నీ యొక్క కథలు షానున్నాయి, రోజు రోజు ఏందో చెప్తుంటావు, రోజు రేవంత్ రెడ్డి అట్లా, హైకమాండ్ ఇట్లా, అదట్లా, మే మేము అట్లా ఏ బురద చల్లం, మేము జరిగిన పరిస్థితులు మాత్రమే చెప్తాం. బురద చల్లేటువంటి మాకు ఆ బుద్ధే లేదు. కోపం వచ్చినప్పుడు ఆవేశంగా మాట్లాడుతుంది తప్ప అలాంటివి ఏం లేదు. ఖచ్చితంగా చూస్తూనే ఉండండి A V M media. A V M media like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ప్రజల్లోకి పంపండి.